మండిపోతున్న ఎండలు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటేనే భయపడుతున్నారు జనం. మండే ఎండలతో వేడి గాలులతో వడదెబ్బకు ప్రాణాలు కోల్పోతున్నారు జనం. ఈ పరిస్థితుల్లో ఏపీ ప్రజలకు చల్లని వార్త చెప్పింది వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే ఇప్పటికే తిరుమల తిరుపతిలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. గురువారం ఉదయం నుంచి వాతావరణం కొంచెం చల్లగా ఉండగా మధ్యాహ్నం ఒక్కసారిగా మారిపోయింది. జోరు వాన పడింది. అరగంట పాటు ఆగకుండా వర్షం పడింది. నిన్నటి వరకు భగభగలాడిన సూర్యుడితో ఉక్కపోతతో అల్లాడిన తిరుమల క్షేత్రం చల్లగా మారిపోయింది. చల్లటి గాలులతో భక్తులు సేద తీరారు. ఇక దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ, రాయలసీమ మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉంది. ఈ క్రమంలో ఉత్తర కోస్తాంధ్ర, యానాంలో వచ్చే మూడు రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఒకటి రెండు చోట్ల వడగాల్పులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో గురు శుక్రవారాల్లో వాతావరణం పొడిగా ఉంటుందని, ఒకటి రెండు చోట్ల వడగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. శనివారం తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని తెలిపింది. అలాగే ఒకటి రెండు చోట్ల వడగాల్పులు కూడా వీస్తాయని వెల్లడించింది. రాయలసీమలో వేడితో కూడుకున్న పొడి వాతావరణం ఉంటుంది. శుక్ర శనివారాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షంతో పాటు ఒకటి రెండు చోట్ల ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.